అందరికీ నమస్తే, నేను మీ చందు. బాగున్నారా? లైఫ్లో మనం ఒక వ్యక్తిని పరిచయం అయినప్పుడు కానీ, ఒక వ్యవస్థకు వెళ్ళేటప్పుడు కానీ, ఒక రిలేషన్లోకి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మనకు తెలియని ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు కానీ, వాళ్ళు మనకంటే గొప్పగా కనిపించినా, లేదంటే మనకు రాని భాషలో వాళ్ళు గొప్పగా మాట్లాడడం మనం ఎంతో కొంత తడబడుతూ ఉంటాం. అవునా కాదా? ఎగ్జాంపుల్, నాకు ఇంగ్లీష్ ఒక మాస్టరీ ఒక మాస్టర్కి వచ్చు అంటే బాగానే మాట్లాడతాను, ఇండియా లెవెల్లో మాట్లాడతాను అనుకుందాం. నాకు బాగా ఇంగ్లీష్ మాట్లాడిన ఒక వ్యక్తి కనిపించాడు అనుకో, ఆ వ్యక్తి బాగా ఇంగ్లీష్ వచ్చు అని నేను ఫీల్ అయ్యాను అనుకోండి, నాకు వచ్చిన భాషను కూడా మర్చిపోయి అతని దగ్గర ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎంతోకొంత ఇబ్బంది పడతాను. నాకంటే ఎవరైనా బెటర్గా అంటే ఫైనాన్షియల్గా కానీ సోషల్ వైజ్ కానీ గొప్ప వ్యక్తులా కనిపించారు అనుకోండి, నాకు ఆ ఫైనాన్షియల్గా కానీ సోషల్ వైజ్ నేను గొప్పగా ఉన్నప్పటికీ కూడా అమ్మో ఇది చాలా గొప్పలేమో, వీళ్ళ దగ్గర మనం మాట్లాడకూడదేమో, ఎలా కూర్చోవాలో ఎలా ఉండాలని కన్ఫ్యూజ్ అవుతాం. అది ఎదుటి వ్యక్తి చూసేటప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం ఎంబారసింగ్గా, కొంచెం ఏంటి ఈ అబ్బాయి ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఏంటి ఈ అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది అనేటట్టు ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఇంటర్వ్యూకి వెళ్తుంటాం. అప్పుడప్పుడు ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు మనం బాగా ప్రిపేర్ అవుతాం, ఎవరైతే మనల్ని క్వశ్చన్స్ అడుగుతారో దాని అన్నిటికీ మనకు ఆన్సర్ తెలుస్తుంది. కానీ నేను తప్పు చెప్తానేమో అని ఉద్దేశంతో మనం ఆలోచించి ఉండంగానే ఆ తడబడడం కానీ భయపడడం కానీ ఉంటుంది. మనం చెప్పే ఆన్సర్ కరెక్ట్ అయినప్పటికీ కూడా మనం భయపడగా తడబడడంలోనూ ఎదుటి వ్యక్తి వాళ్ళు వీళ్ళకి నమ్మకం లేదు, వీళ్ళ మీద వీళ్ళకి కాన్ఫిడెన్స్ లేదని చెప్పేసి మనం రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సొసైటీని కూడా మనం వెళ్ళేటప్పుడు మనల్ని ఎప్పుడు మనం డిగ్రేడ్ చేసుకోకూడదు. డిగ్రేడ్ చేసుకోవడం అంటే ఏంటంటానంటే, ఓకే మనం మనసులో నేను అందంగా ఉన్నాను లేదంటే మంచిగా ఉన్నాను ఇవన్నీ ఆలోచించవచ్చు, కానీ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళేటప్పుడు వీళ్ళు గొప్పోళ్ళు నేను తక్కువ అనే ఫీలింగ్ ఫస్ట్ మనకు ఉంటుందన్నమాట. ఈ భూమి మీద ప్రతి వ్యక్తి ఆ వ్యక్తి ఎలా పుట్టాడో, ఆ వ్యక్తికి ఎలాంటి చెవులు ఉన్నాయి, ఎలాంటి కాళ్ళు ఉన్నాయి, ఎలాంటి చెవులు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళకి ఎంత బ్రెయిన్ ఉందో ప్రతి ఒక్కరు కూడా అంతే ఉంటుంది. ఎదుటి వ్యక్తి గొప్ప అని అనుకొని మనల్ని మనం డిగ్రేడ్ చేసుకోవద్దు. అలాగే మనం గొప్ప అని ఆలోచించమని చెప్పట్లేదు, కానీ మనం కూడా ప్రాక్టీస్ చేస్తే అదే అదే విధంగా ఉంటాం. మనకున్న ఎబిలిటీస్ని, మనకున్న ఏదైతే టాలెంట్ ఉందో దాన్ని ప్రదర్శించమని చెప్పలేని అవసరమైన వాడుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అర్థమవుతుందని నేను చెప్పింది ఏంటంటే, మన సొసైటీలోకి వెళ్ళేటప్పుడు ఎదుటి వ్యక్తిని కానీ ఆ పరిస్థితులు కానీ ఆ వాతావరణం కానీ చూసి మనం భయపడకుండా మనం ముందుకు వెళ్తే జీవితంలో మనం ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ నేర్చుకొని ఉన్నతమైన స్థితికి లేదా ఆ వ్యక్తి లేదా ఆ పరిస్థితుల కంటే గొప్పగా మనం వెళ్ళగలుగుతాం. అంతేగాని భయపడుతూ అమ్మో నేను అతని దగ్గర నేను మాట్లాడలేను, ఆ వ్యక్తి దగ్గర నేను వెళ్ళలేను, ఆ సంస్థలో నేను పనిచేయలేను, అక్కడ అందరూ గొప్పోళ్ళే ఉంటారు, నేను చాలా తక్కువ అనే ఫీలింగ్తో ఉంటే లైఫ్లో నువ్వు ఎప్పుడు వెనకబడుతూనే ఉంటావు, వెనకెనకే ఉంటావు. లైఫ్లో నువ్వు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అంటే నువ్వు స్టెప్ అవ్వాలి, నేర్చుకోవాలి. పొరపాటు నేను చాలాసార్లు తప్పు అవ్వచ్చు, నువ్వు మాట్లాడే విషయం, నువ్వు అక్కడ కూర్చునే విషయం తప్పు కావచ్చు, ఆ ఎదుటి మనిషి దగ్గర మీరు తినే విధానం కరెక్ట్ కాకపోవచ్చు, అక్కడ ఒక డిఫరెంట్గా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్తే ఏమవుతుందంటే నువ్వు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, చాలా స్కోప్ ఉంటుంది. అలా నేర్చుకుని లైఫ్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. నువ్వు వెదగాలంటే ఏం చేయాలంటే అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. ఎస్, నీకు వచ్చిన విషయం, నీకు తెలిసిన విషయం, నీకున్న పరిస్థితులు, ఆ పరిస్థితిని కానీ ఆ వాతావరణం కానీ ఆ మనిషిని కానీ ఎదుర్కోవడానికి అవకాశం లేకపోవచ్చు. నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాలి, లేదంటే చాలా ఆ పరిస్థితి ఎదుర్కోవడం చాలా బలం కావాలి, శక్తి కావాలి. అలాంటప్పుడు నువ్వు ఎదుర్కొంటే కదా నీకు అవకాశాలు ఎదుర్కోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. అప్పుడు దాని ద్వారా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చుగా. అప్పుడు లైఫ్లో ఉన్నతమైన స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళవచ్చు కదా. అంటే నిన్ను నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటూ లైఫ్లో ముందుకు వెళ్ళే ఛాన్స్ దొరుకుతుంది కదా. నేను ఏమీ కాదు అని అనుకోకుండా నేను ప్రయత్నిస్తాను, మేబీ తప్పవచ్చు, కానీ నేర్చుకుంటాను, నేర్చుకుని పర్ఫెక్ట్ అవుతాను అనుకుంటే లైఫ్లో ఉన్నతమైన స్థానానికి వెళ్తాం. అలా ప్రతి ఒక్కరు ప్రయత్నించాలని, ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ మీ చందు, నమస్తే.